వ్యవస్థలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం నిర్మాణం చేసుకుంటూ ఎక్కువ శాతం రైతుకి మనం ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు పనిచేసుకుంటూ వస్తాయి. అది కాస్త ఈరోజు కేవలంగా మొక్కుబడిగా ఒక 20-30% మందికే ఉపయోగపడేటట్టు ముందుగానే నిర్ణయించుకుని ఈ మండలంలో ఇంతవరకే మీరు ఇవ్వండి అని చెప్పి అధికార యంత్రాంగాన్ని పంపిస్తే ఎంత నష్టం కలిగింది రైతాంగం. ఇక్కడ చూడండి, కొనుగోలు చేయడానికి ఎవరు ముందు రావడం లేదు. కష్టపడి 5 నెలల తర్వాత వాళ్ళు చేసిన పంట కోసం ప్రభుత్వం నుంచి కనీసం ఆర్థిక సాయం వస్తుందని ఎదురు చూస్తున్నప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతుంది. ఇన్పుట్ సబ్సిడీ కూడా సరైన రీతిలో రాలేదు. గత సంవత్సరంలో వచ్చిన పంట ఈ రోజుకి కూడా వాళ్ళకి బ్యాంకుల్లో వాళ్ళ ఖాతాలో ఇంకా జమ చేయలేదు. సో చాలా అధ్వానంగా ఉంది పరిపాలన అనేది. ఈరోజు బాగా రైతుకి వ్యతిరేకంగా జరుగుతుంది కానీ రైతుకు ఉపయోగపడే విధంగా జరగడం లేదు. అధికారులు కూడా నేను కోరేదంటే JanaSena Party నుంచి Pawan Kalyan గారు మొదటి రోజు నుంచి కూడా కౌలు రైతు గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకంటే మనకు తెలుసు వాళ్ళు పడే కష్టాల గురించి. ఈ ప్రాంతంలో కూడా ఇంతకుముందే ఒక దళిత కౌలు రైతు చనిపోతే మా నాయకులందరూ కూడా కలిసి ఒక 50,000 రూపాయలు ఆర్థిక సాయం ఆ కుటుంబానికి అందించాం. ప్రతి ప్రాంతంలో కూడా ఈ విధంగా నష్టం జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి. ఇంకా అవసరమైతే మీరు తీసుకొస్తున్న రుణాలు 6 లక్షల కోట్ల రుణాలు మీరు ఏదైతే తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి, దయచేసి 70% ఈరోజు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న రాష్ట్రం కాబట్టి మనం ఈ రోజైనా కనీసం రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఈ ముఖ్యమంత్రి స్పందించాలని JanaSena Party నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీస మద్దతు ధర కూడా రావాలి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే బాతులు కూడా దానికి ఉపయోగపడని విధంగా ఓట్లు మారిపోయినాయి. ఈ రోజున ఎవరు కొనుగోలు చేయడానికి రావడం లేదు. ఇంత పంట నష్టం జరిగినప్పుడు ఎన్యూమరేషన్ ఎట్లా జరిగిందో కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. 3 ఎకరాలు ఉంది ఈ రైతుకి, ఎన్ని ఎకరాలు రాశారు దీంట్లో, ఎకరం రాశారా, పావు ఎకరం రాశారా, అర్ధ ఎకరం రాశారా కూడా అర్థం కావడం లేదు. అది చాలా అన్యాయం. ఎందుకంటే సర్వే నంబర్ ప్రకారంగా పోవడం కన్నా ఇదివరకు మనకున్న క్రాప్ ఇన్సూరెన్స్ ప్రతి మండలాన్ని నుంచి ఒక గ్రామాన్ని కూడా యూనిట్గా తీసుకుని రైతాంగానికి అందరికీ ఉపయోగపడే విధంగా అది ముందుకు వచ్చేవాళ్ళు ప్రభుత్వం నుంచి. అది కాస్త మారింది, ఖండిస్తున్నాం. తప్పకుండా ఈ మార్పు రావాలి, వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాలి మనం.